శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అష్టాదశో అధ్యాయ మోక్ష సన్యాస యోగము నుండి ఈవేళ మనం పదిహేడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యస్య నాహం కృతో భావో బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి స ఇమాన్ లోకాన్ నహంతి న నిబధ్యతే. భగవానులు చెబుతూ ఉన్నారు, ఎవనికి నేను కర్తను అను తలంపు లేదో, ఎవని యొక్క బుద్ధి విషయములను కర్మలను అంటదో అతడి ప్రాణులన్నిటినీ చంపినను వాస్తవముగా ఏమి చెంపుట లేదు, మరియు అతడు కర్మలచే పాపముచే బంధింపబడుటయు లేదు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. అహంకారము గాని నేను కర్తనను తలంపు గాని లేని వానికి, బుద్ధి విషయములందు గాని కర్మలందు గాని అంటని వానికి ఈ ప్రాణులన్నిటినీ వధించినను వధించనట్లేయనియు పాపము చేనతడు చుట్టుకొనబడనియు అతడు బంధింపబడనియు ఇచ్చట తెలుపబడెను. ఈ శ్లోకార్థమును బహు జాగ్రత్తగా యోచన చేయవలేను. లేకున్న మనుజుడు అజ్ఞానమును అఖాతమున పడిపోవు ప్రమాదము కూడా కలదు. ఎందుచేత అంటే కర్మబంధమునకు కారణము కర్మలందు కర్తృత్వ బుద్ధి కలిగి ఉండుట. బుద్ధి ఆయా విషయములకు కర్మలకు అంటుకొనుట సంగము అయ్యున్నది. కర్తృత్వ బుద్ధి లేకుండా కర్మలు చేయువానికి గాని, విషయములందు బుద్ధి అంటకుండా సంగము లేకుండుట కర్మలు చేయువానికి గాని ఆ కర్మజనిత సుఖ దుఃఖములు గాని పుణ్యపాపములు గాని అంటవు. ఆ సత్యమే ఇచ్చట చెప్పబడినది. అంతియే కాని ప్రాణులను చంపుమని గాని చంపుట యుక్తమని గాని ఇచ్చట బోధింపబడలేదు. పైగా సమస్తమును ఆత్మరూపముగా వీక్షించువాడు, కర్తృత్వము లేనివాడు, అసంగుడైయుండువాడు, తాను మనస్సుగాదని తలంచువాడు ఆత్మయందే స్థితి కలిగి ఉండును. కావున అట్టివాడు సమస్త ప్రాణులందును తన ఆత్మనే చూచుట వలన ఒక ప్రాణికెట్లు బాధ కలుగ చేయగలడు. కాబట్టి అట్టి అసంగభావము గలవాడు ఆత్మస్థితుడు, జనులకు ఉపకారము చేయునే కాని అపకారము చేయడు, ప్రాణులను హింసింపడు. ఒకవేళ హింసించినచో అతనికింకను ఆత్మజ్ఞానము కలుగలేదని ఊహించుకొనవలసి ఉంటుంది. మనుజుడు వాస్తవముగా దేహము గాని మనస్సు గాని కాదు, ఆత్మయే కర్తృత్వము అహంభావము లేనివాడు, ఆత్మయందే స్థితి కలిగి ఉండును. అట్టివారు బుద్ధి చే గావింపబడు కర్మలతో గాని తజ్జనిత బంధముతో గాని ఏ సంబంధమును లేకుండును. కాబట్టి అతడు ఒక ప్రాణినే కాదు, అన్ని ప్రాణులను ఒకవేళ చెప్పినను బుద్ధితో సంగము లేకుండుట వలన, కర్తృత్వము లేకుండుట వలన, ఆత్మ ఎందే ఉండుట వలన అతడు చంపనట్లే ఎగుతున్నాడు. మరియు ఆ వధ వలన కలుగు పాపముచే బంధముచే అంటబడక ఉండుతున్నాడు. ఇచ్చట ఆత్మ యొక్క ఆత్మస్థితిని యొక్క నిర్లేపత్వమును గూర్చిన ఒకానొక సిద్ధాంతము సత్యము చెప్పబడినదే కాని హింసా ప్రేరణము కాదు. వాస్తవముగా అట్టి నిర్లేపత్వమును బడసినవాడు ఆత్మ ఎందున్నవాడు నిరంతరము ప్రాణికోట్లకు మేలు చేయునే కాని వానినేమాత్రము బాధింపడు. ఈ విషయమును ముముక్షువులు ముఖ్యముగా జ్ఞప్తి ఎందుంచుకొనవలెను. పుణ్యపాపములకు కారణము కర్తృత్వము అనగా సంగము, ఆసక్తి అనగా జీవుడు తన ఆత్మస్థానమును వదలి దిగివచ్చి దృశ్యముతో బుద్ధితో చేరి నేను చేయుచున్నాను అని తలంచుటయే కాని ఎప్పుడు అట్టి సంగము ఆసక్తి కర్తృత్వము లేదో అత్తరి ఆ పుణ్య పాపములతో గాని తజ్జనిత సుఖ దుఃఖములచే గాని బంధ మోక్షములతో గాని మనుషులకు సంబంధముండదు. కావుననే అట్టివాడు అందరినీ చంపినను చంపని వాడే అని చెప్పబడుటకు కారణమైనది. ఎంత పాపమైనను అంటదు అనుదానికి ఒక తార్కాణముగా అతడు ఒకవేళ అందరినీ చంపినను చంపని వాడేయగునని వచింపబడినదే కాని వారిని చంపమని బోధింపబడలేదు అనే సత్యం మనం గుర్తించాలి. మరియు అర్జునుడు క్షత్రియుడు, దుష్ట శిక్షణ ప్రభువుకు ధర్మము కర్తవ్యము. కౌరవులు అధర్మమును చేపట్టి దుష్టులుగా తయారైరి. కావున అట్టి వారిని అందరినీ ఓ అర్జున, అసంగ బుద్ధి కలిగి నిరహంకారముతో నీవు వధించెనను వధింపనట్లేయగునని భగవానుడు అర్జునునకు తెలియజేయుచున్నాడు. భావించవచ్చును. బుద్ధిని దాటి అహంభావమును దాటి ఆత్మ యందు నెలకొని ఉండు వానికి ఆ బుద్ధితో ఏది చేసినను చేయనట్లే యగును గదా. అయితే అట్టి స్థితి యందుండు వారు అసభ్యమైన, అధర్మయుతమైన, హింసాకరమైన, పీడాకరమైన క్రియలెవ్వియును చేయరు. యమాన్ లోకాన్ అని అర్జునునకు చెప్పినందువలన ఈ ఎదుటనున్న కౌరవరాజులు మున్నగువారు అనియు తలంచవచ్చును. ప్రభువులు దుష్టులకు ద్రోహులకు గావించు శిక్ష పాపముగా పరిగణింపబడదు. కావున అది వారిని బంధింపదు. పైగా అట్టి క్రియను అసంగ బుద్ధితో ఆచరించినప్పుడు ఇంకను ఏమాత్రము బంధ ప్రభావమును కలుగజేయదు అని మనకు తెలియబడుతూ ఉంది. కాబట్టి భగవానుడు తెలిపిన ఈ శ్లోకమందలి భావమును చాలా లోతుగా విచారించి పరప్రాణికి ఏమియు బాధ కలుగజేయక ఆత్మ ఎందు స్థితుడై అసంగ బుద్ధితో ఆయా కార్యముల నెరవేర్చుచు బంధ విముక్తుడై వెలయవలెను అని తెలియబడుతుంది. పాపమునకు బంధమునకు కారణమేమి అంటే అహంభావము, నేను కర్తను అనుభావము, బుద్ధి యొక్క సంగము విషయాదులతో కర్మాదులతో అంటుకొనుట. పాపము బంధము తొలగుటకు ఉపాయమేమి అంటే అట్టి సంఘ కర్తృత్వాదులు లేకుండుట. అత్తడి కార్యములను చేసినను వానిచేనతడు బంధింపబడు అని మనకు తెలియబడుతున్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.